హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Vamshi Bhumika Vlogs. ఈరోజు అయితే మీకు ఒక మంచి రెసిపీ అయితే చూపిద్దాం అనుకుంటున్నా. బగారా రైస్ చాలా మంది అయితే అడిగిరు, ఇంతకుముందు కూడా తీసినాం అనుకుంటుంది. ఇప్పుడైతే వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ మంచిగా కొంచెమే పోసుకున్నా, మంచిగా వేడైన తర్వాత అయితే ఇగో నెయ్యి కూడా వేసుకుంటున్నా.
ఇది ఇంట్లో చేసిన నెయ్యి. లాస్ట్ టైం చేసినాం వీడియో, బట్ అదైతే నాటుకోడి కాదు, ఇదైతే నాటుకోడి.
నెయ్యి అయితే కొంచెం మంచిగా వేస్తున్నా. ఈరోజు అయితే మా ఇంటికి గెస్టులు వస్తారు, వాళ్ళ కోసమనే. ఎప్పుడు చికెనే తింటారా అని అయితే కామెంట్ పెడుతున్నారు. మా ఇంటికి ఎప్పుడు ఎవరో ఒకరు గెస్టులు అయితే వస్తూనే ఉంటారు, మా చుట్టాలు అయితే. వాళ్ళ కోసం అని చెప్పేసి అయితే ఈరోజు బగారా రైస్ చికెన్ నాటుకోడి కర్రీ. ఇదైతే కొంచెం వేడైన తర్వాత అయితే ఇగో ఫ్రెండ్స్, ఇగో నెయ్యి ఆయిల్ అయితే వేసుకున్నాం కదా, కొంచెం వేడెక్కిన తర్వాత అయితే ఇగో బగారా ఆకులు, పచ్చిమిర్చి, పుదీనా ఇవైతే వేసుకోవాలి. అందరైతే వీడియో చూడండి, వీడియో మొత్తం చూసి ఎట్లుందనేది అయితే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అసలు వీడియోలోకి రీచే రావట్లేదు. సాజీరా, యాలకులు, లవంగాలు వేసి అయితే వేస్తున్నా. తర్వాత ఇవైతే వేసుకోవాలి. స్మెల్ అయితే సూపర్ వస్తుంది అసలు. చాలా మంది అయితే అడిగారు ఈ రెసిపీ గురించి చేయండి అక్క చేయండి అక్క అని అయితే, వాళ్ళ గురించే ఇగో పచ్చి బఠానీ కూడా ఇవైతే ఒక 2-3 గంటల ముందు అయితే నానబెట్టుకొని పక్కనకైతే పెట్టుకున్నది. ఇవి కూడా కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత అయితే ఈ పచ్చి బఠానీ వేయాలి. మేమైతే ఈ రైస్కి సరిపడా మేమైతే 5 గ్లాసులు అయితే పోసుకున్నాం. ఎక్కువ కూడా వేస్తే అంత మంచిగా అనిపించదు నాకైతే, మామూలుగానే వేసుకున్నాం. కొంచెం అయితే కలుపుకొని మూత పెడదాం. మరి స్మెల్ అయితే సూపర్ వస్తుంది అసలు.
నేనైతే ఇట్లా చేస్తా, మరి మీరు ఎట్లా చేస్తారో కూడా తప్పకుండా అయితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. క్యారెట్ అవి కూడా వేస్తారు, కానీ మాకైతే మా ఇంట్లో అంతగాలం ఇష్టపడి తిన్నారు కాబట్టి మామూలుగా అయితే ఇట్లా పెట్టినా. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత లోపల అన్నీ వేగిన తర్వాత అయితే వాటర్ పోసుకోవాలి. మరి ఫ్రెండ్స్ ఇగో అన్నీ అయితే వేసుకున్నాం కదా, ఇగో ఒక 5 మినిట్స్ అయితే మంచిగా కుక్ చేసిన తర్వాత ఇగో సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇగో మా ఆయన అయితే వచ్చేసిండు. ఫస్ట్ టైం అసలు లాంగ్ వీడియోలోకి రావడం, అంటే కుకింగ్ వీడియోస్కి మన అయితే చాలా చేసినాం కదా, అదొక వీడియో ఇదొక వీడియో. హాయ్ చెప్పు మన వాళ్ళందరికీ.
అందరికీ హాయి. ఉప్పు తక్కువ.
ఉప్పు అయితే మా ఆయన గురించి కొంచెం వేసిన, భయపెట్టిస్తుంది అయితే.
అన్న వదినమ్మ కాంబినేషన్ అయితే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అంటే వీళ్ళ కాంబినేషన్ ఎట్లుంటుంది అనేది. వీడియోస్ అయినా ఎక్కడైనా ఇట్లా మంచి ఫ్రెండ్లీగా ఉంటారు ఒకరికొకరు. అండ్ నెక్స్ట్ మీకు మాట ఇస్తున్నా, నెక్స్ట్ వచ్చే వీడియోలు చూడండి, అప్కమింగ్ వీడియోస్ అసలు చాలా బాగుంటాయి.
ఇగో ఉప్పు అయితే వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. నేను తీసుకున్న బియ్యానికి అయితే 4 గ్లాస్ 4 చెంబులు అయితే పోస్తున్నా నేను నీళ్ళు అయితే. 2 3
5.
4. కొన్ని కొన్ని తక్కువైనాయి కాబట్టి కొన్ని అయితే పోస్తున్నా నేను. ఇంకా మీకు ఏమేమి వీడియోస్ కావాలో అయితే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి మంచిగా కలుపుకొని. చాలా మంది అయితే బగారా రెసిపీ అయితే చాలా మంది అడిగారు. వాళ్ళ కోసమే కాకుండా మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరి కోసం అయితే ఈ రెసిపీ అయితే చేస్తున్నా నేను. మూత అయితే పెట్టుకున్నా. ఆల్రెడీ ఇక్కడ రైస్ అయితే ఒక 2 గంటల ముందే కడిగి పెట్టుకోండి ఎప్పుడైనా, ఎందుకంటే తొందరగా అవుతుంది కాబట్టి. మీకు ఎంతమందికి బగారా రైస్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మరి
చూడాలి ఫ్రెండ్స్, అది మాడిపోతుందో ఉప్పు ఎక్కువ అవుతుందో చూడాలి.
ఏం చేస్తా మంచిగా?
సూపర్.
నేను వంటలు ఎప్పుడైనా మంచిగా చేస్తా. కొంచెం ఎప్పుడో ఒకసారి ఎంత మంచి వంటలు చేసే వాళ్ళకైనా మిస్టేక్ జరుగుతుంది.
మిస్టేక్ జరుగుతూనే ఉంటుంది, పిల్లలు కదా కొంచెం మిస్టేక్స్ జరుగుతాయి. అండ్ కొంచెం కామెంట్ చేస్తూ ఎంకరేజ్ చేయండి అన్న వదినని. అంటే వాళ్ళు ఫస్ట్ టైం ప్లాట్ఫామ్ కదా, యూట్యూబ్ ప్లాట్ఫామ్. సో మీరు అందరూ ఎంకరేజ్ చేస్తుంటూ ఎట్లా తీయాలో వీడియోస్ అనేది అయితే కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్ ఇగో వాటర్ అయితే పోసుకున్నాం కదా, ఇగో ఇప్పుడిప్పుడే కొంచెం మసులుతుంది.
మసులుతలేదు.
అందరూ అయితే వీడియో చూడండి. ఇప్పటి నుంచి మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. చిన్నపిల్లలు కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది అంతేగాని, లేకపోతే మంచి వీడియోస్ అయితే తీసేది ఉంటే మంచి మంచి ప్లానింగ్స్ అయితే ఉన్నాయి మాకైతే తీయాలని.
వర్క్ మీద అయితే పడి కొంచెం చేయలేకపోతున్నాం. ఇప్పటి నుంచి తప్పకుండా యూట్యూబ్ మీదనే కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ పెట్టి చేస్తాం.
అవును
రెండు పనులు చేసేసరికి ఇబ్బంది అవుతుంది వాళ్ళకి, వర్క్ ఇటు చేయడం వల్ల.
అవును ఫ్రెండ్స్,
వర్క్ చేసుకుంటూ ఏదో చేస్తాం.
అండ్ నెక్స్ట్ అన్న చేసేది అయితే చాలా హార్డ్ వర్క్. నేను సీక్రెట్గా వీడియో తీస్తా, అన్న వద్దన్నాడు అందుకనే తీయలేట్లు. మీకైతే చూపిస్తా వర్క్ ఎంత హార్డ్. మ్యాక్సిమం అందరికీ తెలుసు ఎలక్ట్రీషియన్స్కి.
ఒక 5 మినిట్స్లలో అయితే ఆల్రెడీ మంచిగా మసలాలి నీళ్ళు అనేటివి. ఎందుకంటే మనం బగారా రైస్ వేసినప్పుడు ఫస్ట్ నేనైతే మంచిగా నీట్గా ఒక 3 సార్లు అయితే కడిగి పెట్టుకున్నా ఫ్రెండ్స్. మీరు ఎట్లా చేస్తారు, మేము చేసేదే కాకుండా మీరు ఎట్లా చేస్తారు తప్పకుండా అయితే కామెంట్ పెట్టండి. అట్లనే మేము చేసే వంటలు మీకు నచ్చుతున్నాయా లేదా, మేము ఇంకెటువంటి కంటెంట్ వీడియోస్ తీయాలి, ఫుడ్ ఛాలెంజెస్ చేయాలా లేదా కూడా కామెంట్ అయితే పెట్టండి. మేమైతే చేద్దాం అనుకుంటున్నాం. మీరు ఏం పెట్టినా దాని కింద ఆ కామెంట్స్ అయితే చూసి ఆ వీడియోస్ అయితే తీయాలనే ఉంది. మొన్న అయితే చాలా మంది బిర్యానీ ఛాలెంజ్ అడిగిర్రు, మళ్ళా పానీపూరి ఛాలెంజ్ అడిగిర్రు, మస్తు ఛాలెంజెస్ అడిగిండ్రు. అవి కూడా చేయాలి ఇక ఇంట్లో
మీరు మాట ఇవ్వండి, మినిమం వ్యూస్ అయితే 100Kలో రావాలి. అంటే మంచి మంచి కంటెంటే ఇస్తాం, ఫన్నీ జోక్స్ కానీ, లవ్ కానీ, ఎమోషనల్ ప్రతి ఒక్కటి తీస్తుంటాం. కొంచెం అన్నయ్య చాలా బిజీగా ఉన్నాడు ఈ మధ్యలో, చూసారు కదా మన కంపెనీలో వర్క్. సో అందుకనే కొంచెం వీడియోస్ రాలేకపోతున్నాయి. అండ్ తీసే వాళ్ళు కూడా సరిగా లేరు, అందుకే వదినమ్మ ఒక్కతే తీసుకుంటుంది, పిల్లలు కూడా ఉన్నారు. సో కైండ్లీ రిక్వెస్ట్, అందరైతే అర్థం చేసుకోండి.
చిన్నపిల్లలు ఉన్నప్పుడు
అండ్ మంచి వీడియోస్ వస్తాయి తప్పకుండా. మీకు ఇది పదే పదే ఎందుకు చెప్తున్నామంటే రేపటి నుండి మీకు వీడియోస్ వస్తాయి చూడండి, మీకు నచ్చుతాయని నేను అనుకుంటున్నా.
చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం లేట్ అవుతుంది అంతే, లేకపోతే అసలు బయటికి పోయి కూడా వీడియోస్ తీద్దామని అనుకుంటున్నాం. ఈ మధ్యలో తప్పకుండా ఒక ప్లేస్ అయితే మీ అందరికి పరిచయం చేద్దాం అనుకుంటున్నాం మేమైతే.
తప్పకుండా 2 డేస్లో వస్తాయి మీకు ఆ ప్లేస్ కూడా.
1 వీక్ అట్లా పడుతుంది. తప్పకుండా అయితే అసలు తీద్దామనే ఆలోచన అయితే ఉంది నాకు. కంపల్సరీ అయితే తీస్తాం ఫ్రెండ్స్. ఇగో బగారా రైస్ ఎంతవరకు వచ్చిందంటే ఇగో ఒక 5 మినిట్స్లలో అయితే అయిపోతుంది ఇక. ఓకేనా మరి ఫ్రెండ్స్? ఇగో చూడండి, నీళ్ళు అయితే ఇగో ఇట్లా మరగాలి మంచిగా. మంచిగా మరిగిన తర్వాతనే మనం రైస్ అనేది అయితే వేసుకోవాలి.
స్మెల్ ఇప్పుడు వస్తుంది మంచిగా.
మంచి స్మెల్ వస్తుంది కదా.
మరి అన్నయ్యకి ఏం కర్రీ ప్రిపేర్ చేస్తారు వదినమ్మ?
అన్నయ్య కోసం అయితే టమాటా కర్రీ.
టమాటానా?
బాబోయ్.
బాగుంటుందా?
బాగుంటుంది కానీ మా అన్నయ్యకి పన్నీర్ చేద్దాం, అన్న కోసం అయితే పన్నీర్ చేద్దాం.
పన్నీర్ చేద్దామా మరి?
మీరు అట్లనే ఛాలెంజ్ అంటున్నారు కదా, చేయమంటే 2 డేస్లో కానీ బిర్యానీ ఛాలెంజ్ చేస్తారు.
ఫ్రెండ్స్ ఇగో రైస్ అయితే వేసుకుంటున్నా. మంచిగా 3-4 టైం అయితే 2-3 సార్లు అయితే కడిగి పెట్టుకున్న బియ్యం ఒక 2-3 గంటలు నానినాయి. ఈరోజు మా ఇంటికి అయితే చుట్టాలు వస్తారని చెప్పేసి అయితే ఇంత పెద్ద గిన్నెల బగారా రైస్ అయితే చేస్తున్నాం. బాగుంటుంది. మా ఆయనకైతే బగారా రైస్ అంటే మస్తు ఇష్టం.
అండ్ మా హోమ్ టూర్ అయితే ఎంతమంది చూడలేదో చూడండి. అంటే మన అందరు అడుగుతున్నారు మీ కిచెన్ చాలా బాగుంది అండ్ మీ హోమ్ టూర్ చేయండి, మీ ఫ్లవర్స్ అన్నీ చూపించండి అన్నారు. సో మీ అందరి కోసం అయితే హోమ్ టూర్ తీయడం జరిగింది 1 month back. So
మళ్ళీ ఇప్పుడు కూడా కిచెన్ వర్క్ అయితే చూపిస్తాం కావాలనుకుంటే.
కిచెన్ అయితే మనది ఇది, అందరు అంటున్నారు నీట్గా ఉన్నాయని. సో thank you అందరికీ. కానీ ఒక్కసారి వెళ్ళైతే ఆ వీడియో చూడండి, మీ అభిప్రాయాన్ని అయితే తప్పకుండా తెలపండి. అది ఎట్లా అనిపించినా మాకు ఓకే, మీ అభిప్రాయం కావాలి మాకు. అన్నయ్య ఇక్కడ ఎందుకు తిరుగుతున్నాడని మీకు డౌట్ రావచ్చు. వదినమ్మ కొంచెం సాల్ట్ ఎక్కువ వేస్తుందేమో అని ఇక్కడనే తిరుగుతున్నాడు.
అవును, మాకు ఎప్పుడు దీంట్లోనే యుద్ధం జరుగుతుంటది.
అంటే అన్నయ్య చేసే పని ప్రతి ఒక్కటి కరెక్ట్. ఎందుకంటే ఉప్పు మీ ఇంటికి ముప్పు అంటారు కదా, హాస్పిటల్స్లలో రాసి పెట్టుంటారు. ఇట్లాంటిది మనం పాటించాలి. అన్నయ్య అయితే ఇవి అయితే పాటిస్తాడు. అంటే బెస్ట్ ఆప్షన్స్ ఇవి. ఎందుకంటే ఇట్లా ఉప్పు తింటే మన కొంచెం ఇబ్బంది జరుగుతుంది, దానివల్ల డైజెస్ట్ అవ్వదు ఎక్కువ ఫుడ్.
ఇప్పుడైతే కొద్దిసేపు అయితే మంట హైలో పెట్టుకొని కొద్దిసేపు అయిన తర్వాత అయితే సిమ్లో పెట్టాలి. ఒక 5 మినిట్స్ అయితే హైలోనే ఉంచండి ఫ్రెండ్స్. తర్వాత ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టండి. రెడీ అయితే అవుతుంది. ఇక నాటుకోడి చికెన్ కూడా వండాలి. ఇక వీలైతే అది కూడా ఫుల్ వీడియో తీస్తాం బయట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి.
ఒకటి ఇవాళ, ఒకటి రేపు వస్తుంది. రేపు 10కి ఒకటి వస్తుంది, ఈరోజు 9కి ఒకటి వస్తుంది. సో అందరైతే వెళ్ళి చూడండి.
రేపు తీద్దామనే ప్లానింగ్ అవుతుంది కానీ పిల్లలు కదా మరి తెలియదు ఇక.
మీకు వాళ్ళు కావాలంటే ఆర్డర్ పెట్టండి, చేసి పంపుతుంది.
అండ్ సారీ మీకు అందరికి చెప్పడం మర్చిపోయినా, మీకు ఒకటి చూపిస్తా, అదైతే చెప్పండి ఆర్డర్స్ మీకు ఏమన్నా కావాలంటే మీకు కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను.
పెడతాం. అవును,
అంటే మన వాళ్ళే చేస్తున్నారు. ఎందుకంటే ఇది ఒకటి షేర్ చేసుకుంటే బెస్ట్ ఆప్షన్స్. ఎందుకంటే పిల్లలు మన ఫ్యామిలీస్ బయటకు వెళ్ళినప్పుడు ఇట్లా కావాలి కదా.
అవి అవును, అది ఒక షార్ట్ వీడియోలో అయితే తీసి పెడతాం.
సో మీ అందరికి
అదొక మంచి మీకైతే కంపల్సరీ యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నా. మా పక్కన వాళ్ళే, పక్కన అమ్మాయే చేస్తుంది అవన్నీ బాగుంటాయి. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కొనుక్కోండి. మేమైతే అది తప్పకుండా వీడియో అయితే తీసి పెట్టాలి, పెడతాం.
తప్పకుండా పెడతాం చూడండి.
ఒక 5 మినిట్స్ అయిపోయిన తర్వాత అయితే మళ్ళీ చూద్దాం ఎట్లుంటుంది అని చెప్పేసి అయితే.
కొంచెం కూర్చుందా?
అగో బగారా రైస్ ఎంత మంచిగా అయిందో చూసిరా. ఇంత ఇక ఒక 5 మినిట్స్ అయితే సిమ్లో పెట్టుకొని ఉంచుకుంటే బగారా రైస్ అయితే కంప్లీట్ అయిపోతుంది.
స్మెల్ ఇంకా బాగా వస్తుంది ఇప్పుడు.
వస్తుందా? అబ్బాబ్బా సాజీరా.
జీలకర్ర స్మెల్ అది ఇప్పుడు వస్తుంది స్మెల్ ఇంకా.
నేనైతే నా స్టైల్లో ఇట్లా చేస్తా మరి బగారా, మీరు ఎట్లా చేస్తారో తప్పకుండా కామెంట్ పెట్టండి. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. అందరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి మరి.
బాస్మతి రైస్ అయితే బాగుంటుంది, నెక్స్ట్ టైం చేద్దాం.
కానీ నాకు ఎక్కువ బాస్మతి రైస్ కంటే నా వరకు అయితే ఇట్లా మామూలు రైస్ తినడమే ఇష్టం, మంచిగా అనిపిస్తుంది.
ప్లెయిన్ రైస్ బాగుంటుంది.
మరి మీకు ఎట్లా అనిపించింది మా ఫుల్ వీడియో అయితే తప్పకుండా కామెంట్ పెట్టండి. ఇంకేం చెప్తావా?
కట్ట మీద చేద్దాం అనుకున్నాం కానీ వీలు కాలే, చీకటి ఎలా అని చెప్పేసి గ్యాస్ మీద పెట్టినాం.
అయినా మా ఇంటికి గెస్ట్లు వస్తున్నారు కదా, ఇక తొందర తొందరగా వచ్చేస్తున్నారు వాళ్ళు కూడా.
తప్పకుండా నెక్స్ట్ టైం.
వాళ్ళు వచ్చేసరికి మన ఇంటికి ఎవరు వచ్చినా వాళ్ళ కడుపు నిండా అన్నం పెట్టడమే మంచిదని చెప్పేసి తొందరగా అయితే అన్ని ప్రిపేర్ అయితే చేస్తున్నాం. ఇగో బగారా రైస్
సో మీకు ఈ వీడియోలోనే అర్థమై ఉంటుంది పిల్లలు ఎంత ఏడుస్తున్నారు, ఎంత ఇబ్బంది పెడుతున్నారు అని. అండ్ ఇంకోటి అనుకుంటున్నారు, దయచేసి స్నాప్ ఎఫెక్ట్లు అనుకోకండి. ఇది కెమెరాలో తీసినాయి కానీ లైటింగ్ ఎఫెక్ట్ అట్లా ఉండడం వల్ల ఇట్లా వస్తున్నాయి. దగ్గరలో త్వరలో మేమైతే ఒక మంచి తీసుకుంటాం ఏదో ఒక కెమెరా. అప్పటి నుండి అయితే మీకు మంచి వీడియోస్ మామూలు ఫోనే తీసుకొని,
అయితే ఫోనే, మామూలుది మామూలు ఫోనే, కెమెరా అయితే కాదు మాదైతే మామూలు ఫోను.
సో అందుకనే వీడియోస్ ఇట్లా వస్తున్నాయి. పెద్ద పెద్ద యూట్యూబర్లు అయితే కెమెరాలలో చేస్తారు కదా, సో వాళ్ళ అందుకు అట్రాక్టింగ్ ఉంటుంది.
కాబట్టి వాళ్ళు ఇట్లా ఆదరిస్తారు.
ఫస్ట్ టైం కదా అన్న ఏంటంటే జర్నీ స్టార్ట్ చేసిన ఫస్ట్ టైం మనకేం తెలియదు ఎడిటింగ్ గురించి వాటి గురించి. సో మీరు సపోర్ట్ చేస్తుంటుంటే మంచి మంచి కంటెంట్ కానీ మంచి మంచి రైటర్స్ అంటే ఫోక్ సాంగ్స్ అన్ని సపోర్ట్ చేయండి. మీరు నా తీయడానికి అన్న వదిన అయితే రెడీగా ఉన్నారు. సో మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇట్లానే ఉండాలి. బాగా సపోర్ట్ చేశారు. 94K వచ్చింది. అండ్ ఒక 100K అయితే మనకైతే రీచ్ అయితే అయిపోతుంది. And thank you thank you thank you very much.
Bagara rice అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఓకేనా మరి ఇంతవరకు వీడియో చూసినందుకైతే ప్రతి ఒక్కరికి thank you. Bye మరి, బాయ్ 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 మరి.
చిన్న కన్నా అయితే పడుకున్నాడు. ఇది ఫ్యామిలీ. ఓకే బాయ్ మరి.